2 మంత్స్ బ్యాకు నెల్లూరు వంగలు గుచ్చాలే. ఆ ఎండల్లోనే వేయటం వల్ల కొన్ని ఇత్తనాలు వచ్చాయి, కొన్ని పోయినాయి. ఉన్న వాటిల్ని గుచ్చదామని చెప్పి గుచ్చాను చూడండి. అప్పుడు షార్ట్ వీడియోస్లో పెట్టాను. ఆ వంగ అయితే ఈరోజు మనకి నవ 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 అంటా వచ్చేసినాయండి వంకాయల. ఈ సైజు వచ్చినా కూడా గింజ బట్ల. నెల్లూరు వంగ ఎలా ఉంటుందంటే తెల్లంగా డార్క్ గ్రీన్ ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంత లావు వంకాయ అయినా కూడా మనకి లోపల గింజ గట్రా లేకుండా లేతగా ఉంది దీంట్లో. కానీ తెల్లపాయ కారం ఉంటుందా, ఆ కారం పెట్టి మంచిగా ఫ్రై చేసి పక్కన మనం పప్పుచారు ఉంటలే, నెల్లూరులో పప్పుచారు, ఆ పప్పుచారు వడ్డించుకొని ఇట్ట తాలింపుని కట్ చేసి నోట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది వరవ్వా. అయ్య బాబోయ్, వంకాయ గురించి చెప్తే కూరలోకి వెళ్ళిపోయాను నేనా. మన వంకాయలు చూడండి ఎలా ఉన్నాయో, నోట్లో లొట్టలు వేసుకుంటూ తినచ్చు. వంకాయని చూస్తూ ఉంటే ప్యూర్ ఆర్గానిక్ అవటం వల్ల కోస్తా ఉన్నా కూడా రావట్లేదండి. సిజర్ అయితే తేవలేదు, ఇంకొన్ని హెల్పింగ్కి అయితే ఎవరు లేరు నాకు. నా వీడియోస్ నేనే తీసుకుంటా, వాళ్ళని ఎందుకు మనం కష్టపెట్టడం మన వీడియోస్ కోసం. ఇది కొంచెం చిన్నగా ఉంది కానీ అయినా కూడా మనం కోసేటప్పటికి మళ్ళీ పెద్దది అయిపోతుందిగా. ఇప్పుడైతే మన వంకాయలు చూడండి, ఒక్కోటి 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 వాటిని తాకుతూ ఉంటే ఎంత సంతోషంగా ఉన్నాయి. ఎందుకంటే మన గార్డెన్లో కాబట్టి మనం పలకరిస్తుంటే వాటికి అదొక సంతోషంగా. ఇప్పుడైతే మనకు వంకాయలు స్టార్ట్ అయిపోయినాయి. ఆల్రెడీ నేను నారు కూడా పోసి గుచ్చేసాను ఈ రోజే, ఈ వంకాయలు కోసే రోజే. ఇంక తెల్ల వంకాయలో తెల్ల వంకాయలో అన్నట్టుగా వచ్చేస్తాయి మనకి వంకాయలు. దీనికి కానీ కొంచెం కటిక కారపొడి జల్లి తాలింపు చేసుకుని రసం పోసుకొని తిన్నామా, ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంది. ఏందో స్వామి నేనా ఎంతసేపటికి కూరగాయల్లోంచి మళ్ళీ కర్రీల్లోకి వెళ్ళిపోతున్నాను. అలా ఉంది ఈ వంకాయ చూస్తూ ఉంటే. చూడండి, ఒక రోజుకి మనకి వంకాయలు ఎన్ని వచ్చేసినాయి. మన తెల్ల వంకాయలు నవ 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 అంటా ఉన్నాయి కదండి. చూసేదానికి కూడా మంచిగా కర్రీస్ చేసి మీకు వీడియో పెట్టి నేను మిమ్మల్ని సంతోషపెట్టి నేను తినేస్తా. ఏమంటారు? ఈ వంకాయలు అయితే మనం ఈసారి బిజినెస్కి స్టార్ట్ చేద్దామని చెప్పి నారు పోసి పెట్టున్నాలే. ఈరోజు గుచ్చేసేగా.